ఏ కథ ఎన్నిసార్లు విన్నా మన హృదయం ఆనందంతో పొంగిపోతుందో, ఏ కావ్యాన్ని మనం మననం చేసుకుంటే సత్యస్వరూపం ఆవిష్కృతమవుతుందో, ఏ ఇతిహాసాన్ని అర్థం చేసుకుంటే జీవన ధర్మం అవగతమవుతుందో ఆ అజరామరమైన కావ్యం శ్రీమద్ రామాయణం. ఆ మహోన్నత మానవ జీవన పారాయణ గ్రంథం శ్రీమద్ రామాయణంపై అందరికీ మరింత ఆసక్తి పెంచాలనే ఉద్దేశంతో ఈ రామాయణం క్విజ్ రూపకల్పన చేయబడింది. ఈ క్విజ్లో ఒక్కొక్క ప్రశ్నకు నాలుగు జవాబులివ్వబడ్డాయి. సరైన సమాధానాన్ని ఎంచుకోవటానికి మీకు పది సెకన్ల సమయం ఇవ్వబడుతుంది. తరువాత సరైన సమాధానం ప్రకటించబడుతుంది. పూర్తిగా అన్ని ప్రశ్నలకు మీ అంత మీరుగా జవాబులు ప్రయత్నం చేసిన తర్వాత మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ఇంతవరకు ప్రసారం చేసిన రామాయణం క్విజ్ నాలుగు భాగాల లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. వాటిని కూడా ప్రయత్నించండి. పద్దెనిమిది ప్రశ్నల రామాయణం క్విజ్ ఐదవ భాగానికి స్వాగతం. పక్షిజాతులకు జన్మనిచ్చినది ఎవరు? ఆ కద్రువ, ఆ సుకి, ఈ సరస, ఈ వినత. పక్షిజాతులకు జన్మనిచ్చినది వినత. నాగజాతులకు జన్మనిచ్చినది ఎవరు? ఆ కద్రువ, ఆ సుకి, ఈ సరస, ఈ వినత. నాగజాతులకు జన్మనిచ్చినది కద్రువ. జటాయువు సోదరుని పేరు ఏమిటి? ఆ సంపాతి, ఆ అరుణుడు, ఈ వరుణుడు, ఈ గరుడు. జటాయువు సోదరుని పేరు సంపాతి. శూర్పణఖ ప్రేరణతో రామలక్ష్మణుల్ని సంహరించడానికి ఖరుడు ఎంతమంది రాక్షస వీరుల్ని, ఎంతమంది రాక్షస సైన్యాన్ని పంపాడు? ఆ పన్నెండు మంది రాక్షస వీరుల్ని, పన్నెండు వేల రాక్షస సైన్యాన్ని. ఆ పదమూడు మంది రాక్షస వీరుల్ని, పదిహేను వేల రాక్షస సైన్యాన్ని. ఈ పద్నాలుగు మంది రాక్షస వీరుల్ని, పద్నాలుగు వేల రాక్షస సైన్యాన్ని. ఈ పద్దెనిమిది మంది రాక్షస వీరుల్ని, ఇరవై ఒక్క వేల రాక్షస సైన్యాన్ని.
శూర్పణఖ ప్రేరణతో రామలక్ష్మణుల్ని సంహరించడానికి ఖరుడు పద్నాలుగు మంది రాక్షస వీరుల్ని, పద్నాలుగు వేల రాక్షస సైన్యాన్ని పంపాడు. రామునితో యుద్ధం చేస్తున్న సమయంలో అస్త్రాలన్నీ పోగొట్టుకున్న ఖరుడు ఏ వృక్షాన్ని రాముడి మీదకు విసిరాడు? ఆ టేకు వృక్షము, ఆ రావి వృక్షము, ఈ మర్రి వృక్షము, ఈ సాల వృక్షము. రామునితో యుద్ధం చేస్తున్న సమయంలో అస్త్రాలన్నీ పోగొట్టుకున్న ఖరుడు సాలవృక్షాన్ని రాముడి మీదకు విసిరాడు. రాముడు ఏ అస్త్రాన్ని చివరగా ప్రయోగించి ఖరుణ్ణి సంహరించాడు? ఆ పాశుపతాస్త్రం, ఆ వరుణాస్త్రం, ఈ ఆగ్నేయాస్త్రం, ఈ బ్రహ్మాస్త్రం. రాముడు చివరగా ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి ఖరుణ్ణి సంహరించాడు. జనస్థానంలో ఖరదూషణాదులను శ్రీరాముడు సంహరించిన విషయాన్ని రావణునికి చెప్పింది ఎవరు? ఆ మారీచుడు, ఆ శూర్పణఖ, ఈ విభీషణుడు, ఈ తాటకి. జనస్థానంలో ఖరదూషణాదులను శ్రీరాముడు సంహరించిన విషయాన్ని రావణుడికి శూర్పణఖ చెప్పింది. రావణుడు పుష్పక విమానాన్ని ఎవరి దగ్గర నుంచి అపహరించాడు? ఆ శివుడు, ఆ ఇంద్రుడు, ఈ కుబేరుడు, ఈ బ్రహ్మ. రావణుడు పుష్పక విమానాన్ని కుబేరుడి దగ్గర నుంచి అపహరించాడు. కేవలం చంద్రకిరణాలను మాత్రమే ఆహారంగా తీసుకుంటూ వటవృక్ష కొమ్మలకు తలక్రిందులుగా వేలాడుతూ తపస్సు చేసుకునే ఋషుల్ని ఏమంటారు? ఆ శీర్షాసనులు, ఆ యక్షాములు, ఈ వాలఖిల్యులు, ఈ రక్షాములు. కేవలం చంద్రకిరణాలను మాత్రమే ఆహారంగా తీసుకుంటూ వటవృక్ష కొమ్మలకు తలక్రిందులుగా వేలాడుతూ తపస్సు చేసుకునే ఋషుల్ని వాలఖిల్యులు అంటారు. రామో విగ్రహవాన్ ధర్మః అని రావణుడితో ఎవరు అన్నారు? ఆ విభీషణుడు, ఆ మండోదరి, ఈ సీతాదేవి, ఈ మారీచుడు.
రామో విగ్రహవాన్ ధర్మః అని రావణునితో మారీచుడు అన్నాడు. సీత తనను అంగీకరించడానికి రావణుడు సీతకు ఎన్ని నెలలు గడువు ఇచ్చాడు? ఆ మూడు, ఆ ఆరు, ఈ తొమ్మిది, ఈ పన్నెండు. సీత తనను అంగీకరించడానికి రావణుడు సీతకు పన్నెండు నెలల గడువిచ్చాడు. సీతావియోగంతో బాధపడుతూ అన్వేషిస్తున్న రాముడికి ముందుగా సీత జాడ సీత విడిచిపెట్టిన ఏ వస్తువులో కనిపించింది? ఆ కాలిపట్టీలు, ఆ పూలు, ఈ మెడలో హారాలు, ఈ చేతి గాజులు. సీతావియోగంతో బాధపడుతూ అన్వేషిస్తున్న రాముడికి ముందుగా సీత జాడ సీత విడిచిపెట్టిన పూలలో కనిపించింది. రావణాసురుడి తండ్రి పేరేమిటి? ఆ అపభ్రంశుడు, ఆ అంబరీషుడు, ఈ విశ్రవసుడు, ఈ విప్రప్రియుడు. రావణాసురుడి తండ్రి పేరు విశ్రవసుడు. సీతాన్వేషణ సమయంలో లక్ష్మణుడు ముక్కు చెవులు కోసిన రాక్షసి ఎవరు? ఆ విముఖి, ఆ జ్వాలాముఖి, ఈ శ్రీముఖి, ఈ అయోముఖి. సీతాన్వేషణ సమయంలో లక్ష్మణుడు ముక్కు చెవులు కోసిన రాక్షసి అయోముఖి. సుగ్రీవుడితో స్నేహం చేయడం వల్ల శుభం కలుగుతుందని రాముడికి చెప్పింది ఎవరు? ఆ కబంధుడు, ఆ లక్ష్మణుడు, ఈ జటాయువు, ఈ హనుమంతుడు. సుగ్రీవుడితో స్నేహం చేయడం వల్ల శుభం కలుగుతుందని రాముడికి చెప్పింది కబంధుడు. సుగ్రీవుడు నివసించే పర్వతం పేరేమిటి? ఆ ఋష్యశృంగం, ఆ ఋష్యప్రాకారం, ఈ ఋష్యమూకం, ఈ ఋష్యపీఠం. సుగ్రీవుడు నివసించే పర్వతం పేరు ఋష్యమూకం. ఎప్పటికీ వాడిపోని పూలు, ఎన్నటికీ పాడవ్వని ఫలాలు ఉండే వనం ఏది? ఆ అశోకవనం, ఆ మాతంగవనం, ఈ ఋషివనం, ఈ రావణవనం.
ఎప్పటికీ వాడిపోని పూలు, ఎన్నటికీ పాడవ్వని ఫలాలు ఉండే వనం మాతంగవనం. సుగ్రీవుని తండ్రి పేరేమిటి? ఆ విక్రాంతుడు, ఆ ఋష్యసేనుడు, ఈ శతబాలుడు, ఈ వృక్షరజస్సు. సుగ్రీవుని తండ్రి పేరు వృక్షరజస్సు. మీ అంత మీరుగా ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పగలిగారో తప్పకుండా యూట్యూబ్లో కామెంట్గా రాయండి. దయచేసి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.